ఇక్కడ యాక్చువల్గా వన్ మంత్ బ్యాక్ ఆయన పోస్ట్లోంచి praveen pagadala గారు పెట్టారు ఏంటంటే నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయనే పోస్ట్ పెట్టారు. ఓకేనండి. తర్వాత karunakar sugguna అనేటువంటి ఒక మతోన్మాది
ఇది చూడండి, ఇక్కడ praveen pagadala తనకి డెత్ థ్రెట్ ఉన్నట్లుగా పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ ఏంటనేది కూడా ఆ మీడియాలో వచ్చింది. ఒక ముస్లిం వర్గానికి చెందిన షమీ అనే వ్యక్తి మా మొహమ్మద్ ప్రవక్తని తిట్టాడు, praveen pagadala కనుక క్షమాపణ చెప్పకపోతే నీ సంగతి తేలుస్తాం అంటూ అతను వార్నింగ్ ఇస్తే, షమీ గారు దయచేసి నన్ను చంపకండి, మీ ఉగ్రవాదాన్ని నా మీద ప్రయోగించకండి అని వెటకారంగా మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ అతను పోస్ట్ చేశాడు. వాళ్ళని ఉద్దేశించి praveen pagadala పెట్టిన పోస్ట్ని వెంటనే నాకు లింక్ చేసేసి ఈడేం మాట్లాడు, ఈ పిల్లబచ్చాడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఈరోజు మార్నింగ్ ఆయన ఇక్కడ చనిపోతే ప్రవీణ్ గారు అక్కడ ఎవరు చంపేశారో అని పెట్టి పోస్ట్ ఫేస్బుక్లో అందరిని రెచ్చగొట్టి మళ్ళీ డిలీట్ చేసేసాడు.
అసలు ఆడెవడో కూడా నాకు తెలియదు, అరే నీ పేరు కూడా నాకు తెలియదు, నిన్ను అడుగుతున్నా ఈ వీడియోలో, నేను ఫేస్బుక్లో ఏదో ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే, రుజువు చేయి. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ తీసుకురా, లేకపోతే ఏదో స్క్రీన్ షాట్ అంటున్నారు అది చూపించండి. అసలు ఆ స్క్రీన్ షాట్ ఏం క్రియేట్ చేశారో చూద్దాం, నేను కూడా చూస్తున్నా ఏం ఫోటోషాప్ చేశారని. ఇంతవరకు అది బయట రిలీజ్ చేయలేదు, ఎవడూ పెట్టట్లేదు. స్క్రీన్ షాట్ వస్తుంది స్క్రీన్ షాట్ వస్తుందని ఒకడు అంటున్నాడు. సరే ఏదన్నా కానీ నేను ఫేస్బుక్లో praveen pagadala రిలేటెడ్గా ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే నువ్వు పరిశుద్ధ కన్యకు పుట్టినట్టే. ఈ నా డాష్ గాళ్ళు అందరూ పరిశుద్ధ కన్యలకు పుట్టినట్లే. నేను పెట్టిన రెండు పోస్టులు కనీసం ఎడిట్ కూడా చేయలేదు, యాజ్ it is ఉన్నాయి.
స్క్రీన్ షాట్లు తీస్తున్నాం, వాడు పెట్టి డిలీట్ చేసేసాడు.
తీ అరే నువ్వు స్క్రీన్ షాట్ తీయకపోతే నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధ కన్యక పుట్టినట్లే.
అందరికంటే ముందు ఈ ఇన్సిడెంట్
ఈ పిచ్చుకుక్క మళ్ళీ ఇంకొక ఛానల్కి వెళ్ళి ఏమవుతున్నాడు చూడండి.
ఇన్సిడెంట్ ఇంకా ప్రజల మధ్యకి రాకముందే karunakar sugguna అనే వ్యక్తి, shiva shakthi karunakarsugguna అనే వ్యక్తి తన యూట్యూబ్ కమ్యూనిటీలో praveen pagadala మరణం గురించి ఏదో ట్వీట్ చేసి దాన్ని వెంటనే డిలీట్ చేశాడు మనుషులు చూడడానికి ముందే అని అంటున్నారు. అదేంటో బయటికి రావాలి.
చూడండి, ఇది ఫస్ట్ ఏమో ఫేస్బుక్లో అన్నాడు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో అంటున్నాడు. యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో ట్వీట్ చేస్తారా? ఆ ట్విట్టరా, యూట్యూబా, ఫేస్బుక్కా? పోనీ యూట్యూబ్లో పోస్ట్ పెట్టాను, వెంటనే మనుషులు చూడటానికి ముందే డిలీట్ చేసేసారంట. మరి ఎవరు చూశారు? మనుషులు చూడటానికి ముందే డిలీట్ చేసేస్తే నేను పోస్ట్ చేశాననే విషయం మీకెలా తెలిసింది? ఇప్పుడు ఈడంటే పిచ్చుకుక్క, ఈ పేరు అజయ్ విజయ్ అది ఉంది కదా, వీడు ఖచ్చితంగా పిచ్చుకుక్కే, అది అందరికీ తెలిసిన విషయం. ఆడెవడో బచ్చగాడు. ఇప్పుడు విపి రెడ్డి గారు మాట్లాడిన వీడియో కూడా చూద్దాం.
ఒకవేళ ఈరోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది
ఒక మతోన్మాది అంట. ఈ వీపీ ఏం మాట్లాడుతున్నాడు వినండి జాగ్రత్తగా. ఒక మతోన్మాది,
తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని.
అసలు నేను ఎక్కడ పోస్ట్ చేశానో కూడా వీడికి తెలియదు, వీడనే అంట.
వీడు కనీసం మినిమం ఎంక్వైరీ చేసుకోకుండా అక్కడ జరిగింది ఒక హత్య, యాక్సిడెంట్ అనేది పూర్తిగా క్లారిటీ లేదు అనుకుందాం పోనీ. అసలు అంత పెద్ద విషయాన్ని ఎలాంటి ప్రాథమిక సమాచారం తెలియకుండా నా మీద రుద్దేయడానికి చూస్తున్నాడు వీడు వీపీ గడు.
సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ
నేను క్రైస్తవం మీద దుర్మార్గంగా దౌర్భాగ్యకరం. మీరు మీ వాళ్ళు శుద్ధపోసలా? మీ పాస్టర్లు చేసేది పతివ్రతలా వాళ్ళు, ముత్తైదువులా వాళ్ళు, కళ్ళు దుబ్బయ్యా, కాకులు మింగయ్యా, కళ్ళు ఏమన్నా? మీ పాస్టర్లు తిట్టే వీడియోలు ప్లే చేసి కదా నేను కౌంటర్లు ఇచ్చేది. testimonytrolls చేస్తుంటే కనపడతలా, కళ్ళు దుబ్బాయా? మా దేవతల మీద ఎన్నెన్నిసార్లు వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు కనపడతలేదా? చెవులు వినపడట్లేదా నీకు? ఆ వీడియో ప్లే చేసి కదా మేము కౌంటర్లు ఇచ్చేది. మీరు శుద్ధపోసలు పతివ్రతలు అయితే మేము వచ్చి మిమ్మల్ని గెలుకుతున్నామా? పతివ్రత ఇంట్లో దూరితే ముంజ బజార్కి ఎక్కిందంట, అట్లా ఉంది ఈ పని.
సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు.
మీరందరూ హిందువుల్ని సంతోషపెట్టారు బాగా. మీరందరూ హిందూ సాహిత్యాన్ని అబ్బాబ్బాబ్బా పరమత సహనాన్ని ప్రదర్శించి ఎంత బాగా కలివిడిగా ఎంత చక్కగా కలుపుకున్నారో హిందువుల్ని. మీరు మీరు బాధ పెట్టలేదు హిందువుల్ని. నేను నిజాలు చెప్తుంటే మీకు కింద నొప్పిగా ఉందా? కింద మంటగా ఉందా? ఇప్పుడు
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం.
వీపీ అనడంలో అసలు ఏమైనా తప్పు ఉందా? ఏమన్నాడు?
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం.
అది బయటకు వచ్చిన తర్వాత అంట ఈ పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నారంట. ఎఫ్ఐఆర్ వీళ్ళే, వీళ్ళు కంప్లైంట్ కాదు, డైరెక్ట్ ఎఫ్ఐఆర్ రాసేస్తారంట. జడ్జిమెంట్ కూడా మీరు ఇచ్చేయండి, ఇక ఉరిశిక్ష చేసేయండి పోనీ. పోలీసులు అవసరం లేదు, జడ్జిలు అవసరం లేదు, పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేస్తారా? వీపీ గదీడు ఆ ఎరుపు మొహం వేసుకుని రెడ్ రెడ్ ఫేస్ వేసుకుని ఎట్లా చెప్తున్నా చూడండి వీడు. ఇది ఈ చిల్లర నా డాష్ గాళ్ళ దగ్గర నుండి ఈ ఎరుపు వీపీ వరకు, ఎరుపు వీపీ రెడ్ రెడ్ వీపీ వరకు అందరూ ఏదో ఒక విధంగా నా మీదకి తిప్పేద్దాము. అసలు అక్కడ praveen pagadala incident గురించి వీళ్ళు మాట్లాడట్లే. అసలు కరుణాకర్ని ఎట్లా ఇరికిద్దాం, లలిత్ కుమార్ని ఎట్లా ఇరికిద్దాం, రాధా మనోహర్ని ఎట్లా ఇరికి ఎలా వీళ్ళ మీదకి తిప్పుదాం. మొన్న రాజమండ్రి వచ్చిన రాధా మనోహర్ అని చెప్పి మాట్లాడుతున్నాడు వీపీ మళ్ళీ ఇంకో చోట. ఏంటి ఆయన రాజమండ్రిలో తిరిగితే ఈ ఈ జరిగిన దానికి ఆయనకి సంబంధం ఉన్నట్టేగా. నేను ఫేస్బుక్లో ఇలా చనిపోయాడంట కదా, ఎలా జరిగింది తెలిసిన వాళ్ళు చెప్పండి అంటే కేసు ముడిపెట్టేద్దాం, ఇక ఎఫ్ఐఆర్ చేసేద్దాం. ఒరే మీరు అసలు ఎక్కడన్నా ఏ గ్రహం నుంచి అన్న ఊడిపడ్డారా? శనిలాగా దాపరించారా ఈ భూమి మీద? అసలు అక్కడ ఓవరాల్గా వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే అసలు గవర్నమెంట్ని కానీ పోలీసుల్ని కానీ సీఎం గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని బెదిరిస్తున్నారు. ఏకంగా లిటరల్గా బెదిరిస్తున్నారు. మాకు దొరక్క దొరక్క శవం దొరికింది, ఇది హత్యేనని చెప్పి మీరు డిక్లేర్ చేయండి, మాకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇది, మీరు ఎట్లా యాక్సిడెంట్ అని చెప్తారో మేము ఒప్పుకోం. అసలు ఎన్నాళ్ళకి మాకు శవం దొరికితే మీరు దీన్ని హత్య అని ఎందుకు చెప్పరు అని చెప్పి బెదిరిస్తున్నారు వీళ్ళు. పోస్ట్ మార్టంలో రిపోర్ట్ వచ్చినా మేము ఒప్పుకోమంటున్నారు, డాక్టర్లు చెప్పినా మేము ఒప్పుకోమంటున్నారు, పోలీసు సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని మేము ఒప్పుకోమంటున్నారు. ఇది హత్యే, వాళ్ళు చంపారు, వాళ్ళ లోపలేసేయండి, వీళ్ళ మీద కేసులు పెట్టండి. ఇది వీళ్ళ వాలకం. ఇంకొన్ని వీడియోలు ఉన్నాయి, మేము మొత్తం తగలబెట్టేస్తామని ఒకడు, మీరు మొదలుపెట్టారు మేము ముగించేస్తామని ఒకడు. అంటే ఏమీ లేని దగ్గర కూడా ఏదో ఒక విధంగా క్రియేట్ చేసి అక్కడ జనాల ఎమోషన్స్ రెచ్చగొట్టి మొత్తం అంతా కూడా వినాశనం చేసేయాలి, తగలబెట్టేయాలి. అసలు ఎంత దుర్మార్గం అండి ఇది. ముందు వీళ్ళందరినీ కట్టగట్టి లోపలేసేస్తే, వీళ్ళందరినీ దేశ బహిష్కరణ చేసేస్తే వెంట వదిలిపోద్ది అసలు. అసలు ఇందులో కొంతమంది పైత్యం చూస్తుంటే ఎలా ఉందంటే, ఆరు నెలలకో సంవత్సరానికో ఒక శవం కనుక వీళ్ళకి దొరక్కపోతే వీళ్ళే ఎవరో ఒకరిని చంపేసేలాగా ఉన్నారు. చంపేసి హతసాక్షి అదని ఇదని చెప్పి క్రైస్తవులు రెచ్చగొట్టాలి. వాళ్ళకు ఒక శవం కాదు, ఎందుకంటే శవంతో మొదలైన మతం కదా, శవం బాగా కలిసి వచ్చింది వాళ్ళకి. అందుకని శవ రాజకీయాలు చేయడం వీళ్ళకి అలవాటైపోయింది బాగా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్రవీణ్ పగడాల ఈయన యాక్సిడెంట్ జరిగిన రోజే కరీంనగర్లో ఇంకొక పాస్టర్ చనిపోయాడు. ఆయన పేరు కరుణాకర్. రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఒక వెహికల్ వచ్చి గుద్దేసింది. దాని మీద అసలు ఎవ్వడు మాట్లాడతలా, ఎవ్వడు దాని గురించి పట్టించుకుని పాపాను పోలా. అంటే ఆయన పాస్టర్ కదా, మరి దాని మీద మీకు ఎందుకు అనుమానాలు రాలేదు? ఎందుకంటే అతను హిందూ గ్రంథాల గురించి, ఇస్లాం గురించి, వేరే మతాల గురించి మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు వేరే మతం వాళ్ళ మీద క్రైస్తవులు రెచ్చగొట్టడం అక్కడ సాధ్యం కాదు. ఇతను హిందూ సాహిత్యం గురించి, ఇస్లాం గురించి, వేరే మతాల గురించి మాట్లాడాడు. వీళ్ళ దృష్టిలో మెయిన్గా మేమే మేమే టార్గెట్. కాబట్టి ఇతని హత్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొచ్చు, మా మీద ఎట్లా కొట్ల దీన్ని రుద్దొచ్చు అని వీళ్ళందరూ పని కట్టుకుని అక్కడికి వచ్చి జనాలు రెచ్చగొడుతున్నారు. నిజంగా పాస్టర్ల మీద వీళ్ళకి ప్రేమ ఉంటే కరీంనగర్లో చనిపోయిన పాస్టర్ పాస్టర్ కదా, అది యాక్సిడెంట్ మీద వీళ్ళకి డౌట్ లేదా? ఓన్లీ ప్రవీణ్ పగడాల ఇష్యూనే ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారు? వేరే మతాలను టార్గెట్ చేయొచ్చు అక్కడ ప్రవీణ్ పగడాల ఇష్యూ అయితే. ఆ పాస్టర్ విషయంలో చేయలేరు, అందుకని అక్కడ ఎవడు బోట్ల. ఇక్కడ శవరాజకీయం చేయొచ్చు. వీళ్ళెవ్వరికీ కూడా ప్రవీణ్ పగడాలంటే ప్రేమ కాదు, తోటకూర కట్ట కాదు. ఆయన మరణాన్ని ఇలా పొలిటికలైజ్ చేసి, లేకపోతే వాళ్ళ మత మార్పిడి ముఠాలకు అనుగుణంగా ఎలా మార్చుకోవాలి అనే తాపత్రయం ఈ మంద మొత్తంలో. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రవీణ్ పగడాల ఫేస్బుక్ ప్రొఫైల్ కూడా నేను చెక్ చేస్తే అందులో ఆయన రంజిత్ తోఫిర్తో నాకు తిట్టుందని చెప్పాడు. ఎప్పుడో ఒకసారి రంజిత్ ఓఫీర్ అన్నాడంట, ప్రవీణ్ తలకాయ తెచ్చినోడికి నేను పారితోషికం ఇస్తానని చెప్పి. మరి వీళ్ళు ఎవరో ఆ రంజిత్ ఓఫీర్ గురించి మాట్లాడట్లేదు. వీడంటాడు ఈ పిచ్చుకొక్క అజయ్ గడు ఆ షమీ వార్నింగ్ అయితే ఇచ్చాడు కానీ చంపేస్తానని, వాళ్ళు రంజాన్ మాసం అట్లా చేయరు అంటున్నాడు. అంటే రంజాన్ మాసం కాకపోతే చేస్తారనే కదా.
మనిషిని చంపేంత క్రూయాలిటీ ఉన్నోడికి రంజాను ఇంకొకటి పట్టింపులు ఉంటాయా? వాడు అంత క్రూయల్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చంపుతాడు. ఒకవేళ చంపే మనస్తత్వం ఉంటే పిల్లికంట ఎలక సాక్ష్యం అంట, అట్లా ఉంది. కనుక వాళ్ళ మీద మాట్లాడే ధైర్యం లేదు వీపీకి, ఎరుపు వీపీకి లేదు. ఆ ముస్లిం ఆ పెద్ద ఎవరో వార్నింగ్ ఇచ్చాడు కదా, ఇదిగో మాకు ఆయన వార్నింగ్ ఇచ్చాడు, ఆయన మీద డౌట్ ఉంది అని మాట్లాడేంత దమ్ము ఈ ఎరుపు వీపీకి లేదు. ఎందుకంటే ఈ పిచ్చకాయలు కూడా కోసేస్తారు వాళ్ళు, వాళ్ళ మీద మాట్లాడే ధైర్యం చేయలేడు. ఇక తేరగా ఉంది ఎవరంటే ఇదిగో కరుణాకరం, అదిగో రాధా మనోహర్, అదిగో లలిత్ కుమార్, ముందు వీళ్ళని వేసేయండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాడు కదా, ఓ పది మంది ఉన్నారు, ఈ పది మందిని వేసేస్తే అయిపోద్ది కదా అని ముఖ్యమంత్రితో మాట్లాడించి ఏదో ఒకటి చేయండి అంటున్నాడు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి గారంట వీళ్ళ పాస్టర్కి బాగా క్లోజ్ అంట, జాన్ వెస్లీ అనేవాడికి బాగా క్లోజ్ అంట. జాన్ వెస్లీ గారు మీకు బాగా క్లోజ్ కదండి సీఎం గారు, ఆయనతో మాట్లాడి వీళ్ళు ఏదో ఒకటి చేయండి అంటున్నాడు వీపీ గాడు, ఎరుపు వీపీ గాడు. కనుక వీళ్ళకి ఎక్కడ శవం దొరికినా ఎక్కడ సందు దొరికినా కూడా మనల్ని ఏ విధంగా ఇరికించాలి. నిజంగా అక్కడ మీరు పరిస్థితి గమనిస్తే ఆ జనాలందరూ ఒక రకమైన భావోద్వేగంలో ఉన్నారు. ఆ భావోద్వేగంలో ఉన్న జనాల్ని ఈ విధంగా మా మీదకు రెచ్చగొడితే అంటే రేపొద్దున మమ్మల్ని ఏదో ఒకటి చేయమనే కదా అక్కడ జనాలందరూ రెచ్చగొట్టేది. మేము బయట ఎక్కడన్నా తిరిగేటప్పుడు ఇదిగో మన పాస్టర్ని వీళ్ళే చేశారు కాబట్టి మీకు ఎక్కడైనా రేపు కరుణాకర్ కనపడితే అటాక్ చేసేయండి, చంపేయండి అనే విధంగా వాళ్ళ మెదళ్ళలో ఇంజెక్షన్ చేయటమే కదా ఇది. ఎంత దుర్మార్గం చూడండి వీళ్ళది. ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ని వీళ్ళ మత మార్పిడి ముఠాలకు అడ్డంగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళని దెబ్బ కొట్టడానికి ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారు చూడండి. నిజంగా రాజకీయంలో కూడా అంత వ్యభిచారులు లేరండి. పాలిటిక్స్లో కూడా దిగజారిపోయారు, పనికి రాకుండా పోయారు అనుకుంటున్నటువంటి రాజకీయాల్లో కూడా ఇంత వ్యభిచారం లేదు. రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు చూడండి, కనీసం ఆ రెండు మూడు రోజులు ఎవరు మాట్లాడలే, ఆయన ప్రత్యర్థుల గురించి ఎవరు మాట్లాడలే. తర్వాత తర్వాత మాకు వాళ్ళ మీద డౌట్స్ ఉన్నాయి, వీళ్ళ మీద డౌట్స్ ఉన్నాయి అని మాట్లాడారు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి ఆ క్షణంలో ఆ శవాన్ని పక్కన పెట్టుకుని మాకు పలానా వాడి మీద డౌట్ ఉంది అంటే జనాలందరిలో ఆ భావోద్వేగాలు రెచ్చిపోయి ఎవరో ఒకరి మీద అటాక్ చేసేస్తారు కదా. వీళ్ళు అలా చేస్తున్నారు. అలాంటి ఎమోషన్స్ ట్రిగ్ అయినటువంటి ఆ పరిస్థితుల్లో మా పేర్లు తీసుకొచ్చి మా మీదకి రెచ్చగొడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్ళ మత మార్పిడి దందాలకి ప్రధాన అడ్డంకి మేమే కనపడుతున్నాం. ఎట్లా కొట్లా వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళని తప్పించేస్తే మన వ్యాపారం ప్రశాంతంగా చేసుకోవచ్చు, మన దందా నడిపించుకోవచ్చు. అది ఓవరాల్గా వీళ్ళ ప్రయత్నం. కానీ నిజం నిప్పులాంటిది అంటారు. ఇన్వెస్టిగేషన్లో అన్ని నిజాలు బయటకు వస్తాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంకా రాలేదు. ఆ రిపోర్ట్లో కూడా ఏముందో తొందరలో తెలుస్తుంది. సీసీటీవీ ఫుటేజ్లు, ఈ రోజుల్లో టెక్నాలజీ చాలా విరివిగా అందుబాటులో ఉంది. ఫోన్ కాల్స్ని బట్టి కూడా, సెల్ ఫోన్ సిగ్నల్స్ని బట్టి కూడా కీలకమైన ఆధారాలు బయటికి తీయగలుగుతారు పోలీసులు, అంత వ్యవస్థ ఉంది. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ ఏది జరగకముందే, రిపోర్ట్స్ ఏవి రాకముందే జనాలందరినీ ఎమోషనల్గా రెచ్చగొట్టేసి వీళ్ళకి ఎవరైతే ప్రధాన అడ్డంకిగా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసే పరమ నికృష్ట వ్యభిచారులు వీళ్ళు. వీళ్ళకి వీళ్ళ దేవుడి మీద నమ్మకం లేదు, ఆ చనిపోయిన praveen pagadala మీద వీళ్ళకి గౌరవం లేదు. ఏదో ఒక విధంగా దీన్ని వాళ్ళ వ్యభిచారానికి వాడుకోవాలి. ఇలాంటి కుటిల ప్రయత్నాలు చేసిన ప్రతిసారి వీళ్ళు ఇంకా దిగజారిపోతారన్నారు. సమాజంలో వీళ్ళకున్న అసలు గౌరవ మర్యాదలు ఏం లేవనుకోండి, ఎప్పుడో కొట్టుకుపోయినాయి, ఆ ఉన్నత కూడా తుడిచిపెట్టుకుపోతుంది. సరే, ఏదేమైనప్పటికీ మాకొక మంచి ప్రత్యర్థి అని ఏదైతే చెప్పానో ఆ మంచి ప్రత్యర్థి ఇలా ఆకస్మిక మరణం చెందటం బాధాకరం.